నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ కు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి ముప్పై వార్డు యాదవ్ బజార్ వద్ద ఉన్నాం. ఇక్కడ వినాయక చవితి ఉత్సవ వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఇక్కడ ఇది పంతొమ్మిదవ సంవత్సరం. గత పద్దెనిమిది సంవత్సరాలుగా విశేషంగా ఇక్కడ గణనాథుని విగ్రహాన్ని పెట్టి స్థానిక ప్రముఖులు అలాగే భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొంటూ ఉత్సవాలను విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది కూడా అదే ఉత్సాహంతో కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరిగాయి. మరి కొద్దిసేపట్లో గణనాథుని విగ్రహాన్ని నిమజ్జనోత్సవానికి తీసుకువెళ్లేందుకు నిర్వాహక కమిటీ వారు సిద్ధమవుతున్నారు. ఈ సందర్భంగా స్వామివారి వద్ద ఉంచిన నేతి లడ్డుకు వేలంపాట నిర్వహించగా పోటాపోటీగా స్థానిక భక్తులు, ప్రముఖులు వేలంపాటలో పాల్గొన్నారు. చివరిగా వేలంపాటలో నలభై వేల రూపాయలకు స్థానిక ప్రముఖులు గాజుల శ్రీనివాసరావు మరియు మరియు నల్లబోతుల శ్రీనివాసరావు గారు సంయుక్తంగా నలభై వేల రూపాయలకు స్వామివారి నేతి లడ్డును కైవసం చేసుకున్నారు. వారెంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. స్వామివారి నేతి లడ్డు తమకు లభించడం అనేది వారు తమ అదృష్టంగా పేర్కొంటున్నారు. నిర్వాహక కమిటీ వారికి ఆ మేరకు నగదును కూడా అందజేశారు. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
కట్టనా ఏ బాలు కట్టనా
వెనక్కి పెడదామా? పర్లేదా?
సింహం వెళ్తుంది. చూస్తావేంట్రా? చూస్తావేంట్రా?
పోరాడదాం, సాధించే వరకు పోరాడదాం.
మహారాజుగా కులమా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, అరే మన రోజు మనకుంది మన్నయ్య. నమ్మొద్దు నమ్మొద్దు నన్ను నాయకుడు కుమారి చేస్తాడు.
E song mixed by D J D J D J Mahesh Media. D J D J D J Pavan Kadari.
పది నిమిషాలు క్లోజ్ అయ్యే ఏ పబ్బు దగ్గరికైనా వెళ్ళి నిలబడ్డా అక్కడ నీకు స్లోగన్ వినిపిస్తుంది. నేను ఒక్కడినే కత్తి పట్టా. నాది ఫ్యాక్షన్ కాదు, సీమ మీద ఎఫెక్షన్. వీరసింహారెడ్డి
D J D J Pavan Kadari.
పెడితే బోర్డు మీద పేరు మారుతుందేమో, మారదు, మార్చలేరు.
D J Pavan Kadari.
తలుచుకుంటే నువ్వు బయటికి వెళ్ళవు. అబ్బా
Kadari.
మర్చిపోయి మా వైపు అడిగేస్తే పది అడుగుల ముందు నా ప్రమోషన్ చూడు. చెప్పండి వాడికి వరకే.
D J Pavan Kadari.
జింక ముందు ఊదు, సింహం మీద కాదు.
D J D J Pavan Kadari.
నువ్వు భయపడితే భయపెట్టడానికి ఓటు ఓటర్ని కాల్చి పారేస్తా కొడక కొడక కొడక.
D J D J Pavan Kadari. This song nine three four seven. E song remixed by D J Dan Remixes from Rajasthan.
మొదలైందండి. స్వామివారి పాట, స్వామివారి పాట పదహారులో జై గణేష జై జై గణేష. మన ముప్పై వాటిలో వేంచేసి ఉన్న శ్రీ బాలగణపతి పందిరి వద్ద మీరు ఎప్పుడా ఎప్పుడెప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న స్వామివారి లడ్డు వేలం పాట మొదలైందండి. స్వామివారి పాట పదిహేను వేల నూట పదహారులు. వారి పాట పదిహేను వేల నూట పదహారులు. బైరుబోయిన బైరుబోయిన బాలు గారి పాట పదహారు వేల రూపాయలు. పిన్నిక గురవయ్య గారి పాట పదిహేడు వేల రూపాయలు. పదిహేడు వేల రూపాయలు. జై జై గణేష. మన ముప్పై వాటిలో ఏం చేసి ఉన్న శ్రీ బాలగణపతి పందిరి వద్ద స్వామివారి లడ్డు వేలంపేట మొదలైందండి. పిన్నిక గురవయ్య గారి పాట పదిహేడు వేల రూపాయలు. గారి పాట పద్దెనిమిది వేల రూపాయలు. బాలు గారి పాట పద్దెనిమిది వేల రూపాయలు. గాజుల శ్రీనివాసరావు గారి పాట ఇరవై వేల రూపాయలు. శ్రీనివాసరావు గారి పాట ఇరవై వేల రూపాయలు. గాజుల శ్రీనివాసరావు గారి పాట ఇరవై వేల రూపాయలు. పిన్నిక గురవయ్య గారి పాట ఇరవై ఒక్క వేల రూపాయలు. గారి పాట ఇరవై ఒక్క వేల రూపాయలు. గారి పాట ఇరవై ఒక్క వేల రూపాయలు. నల్లబోతల శ్రీనివాసరావు గారి పాట ఇరవై ఐదు వేల రూపాయలు. పాట ఇరవై ఐదు వేల రూపాయలు. బైరుబోయిన బాలు గారి పాట ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయలు. నల్లబోతల శ్రీనివాసరావు గారు ఏఈ గారు ముప్పై వేల రూపాయలు. శ్రీనివాసరావు గారు ఏఈ గారు ముప్పై వేల రూపాయలు.
శ్రీనివాసరావు గారి పాట ముప్పై వేల రూపాయలు. శ్రీనివాసరావు గారి పాట ముప్పై వేల రూపాయలు. పినిక గురవయ్య గారి పాట ముప్పై రెండు వేల రూపాయలు. పాట ముప్పై రెండు వేలు రెండు వేల రూపాయలు. గురవయ్య గారి పాట ముప్పై రెండు వేల రూపాయలు. గురవయ్య గారి పాట ముప్పై రెండు వేల రూపాయలు. పాట ముప్పై రెండు వేల రూపాయలు. ఒకటోసారి ఏం చేసి ఉన్న శ్రీ బాలగణపతి పందిరి వద్ద స్వామివారి పూజా కార్యక్రమంలో ఉంచినటువంటి స్వామివారి నేతి లడ్డు ముప్పై రెండు వేల రూపాయలు. గురవయ్య గారి పాట ఒకటోసారి ముప్పై రెండు వేల రూపాయలు. గురవయ్య గారి పాట రెండోసారి రూపాయలు. గురవయ్య గారి పాట రెండోసారి. గాజుల శ్రీనివాసరావు గారి పాట ముప్పై ఐదు వేల రూపాయలు. శ్రీనివాసరావు గారి పాట ముప్పై ఐదు వేలు. శ్రీనివాసరావు గారి పాట ముప్పై ఐదు వేల రూపాయలు. శ్రీనివాసరావు గారి పాట ముప్పై ఐదు వేల రూపాయలు ఒకటోసారి. శ్రీనివాసరావు గారి పాట ముప్పై ఐదు వేల రూపాయలు ఒకటోసారి. గాజుల శ్రీనివాసరావు గారి పాట ముప్పై ఐదు వేల రూపాయలు రెండోసారి. గారి పాట ముప్పై ఐదు వేల రూపాయలు రెండోసారి. పోతల శ్రీనివాసరావు గారి పాట ముప్పై ఎనిమిది వేల రూపాయలు. పోతల శ్రీనివాసరావు గారి పాట ముప్పై ఎనిమిది వేల రూపాయలు. శ్రీనివాసరావు గారి పాట ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఒకటోసారి. శ్రీనివాసరావు గారి పాట ముప్పై ఎనిమిది వేల రూపాయలు రెండోసారి. పోతల శ్రీనివాసరావు గారి పాట ముప్పై ఎనిమిది వేల రూపాయలు రెండోసారి. గారి పాట ముప్పై ఎనిమిది వేలు రెండోసారి. శ్రీనివాసరావు గారి పాట గాజులు నల్లబోతుల శ్రీనివాసరావు గారు కాంప్రమైజ్ అయ్యి నలభై వేల రూపాయలు చెప్పారండి. గాజుల గాజుల శ్రీనివాసరావు గారు నల్లబోతుల శ్రీనివాసరావు గారు కాంప్రమైజ్ అయ్యారండి. నలభై వేలు చెప్పారు ఒకటోసారి. నల్లబోతుల శ్రీనివాసరావు గారు నలభై వేల రూపాయలు రెండోసారి. శ్రీనివాసరావు గారి పాట నలభై వేల రూపాయలు రెండోసారి. గారు నల్లబోతుల శ్రీనివాసరావు గారి పాట నలభై వేల రూపాయలు రెండోసారి. నల్లబోతుల శ్రీనివాసరావు గారు కంబైన్డ్ పాట నలభై వేల రూపాయలు రెండోసారి. నల్లబోతుల శ్రీనివాసరావు గారి పాట నలభై వేల రూపాయలు మూడోసారి. కొట్టండి టీం గారు, కొట్టండి. నల్లబోతుల శ్రీనివాసరావు గారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలండి. స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. స్వామివారి లడ్డును కైవసం చేసుకున్నారండి. వారికి మా కమిటీ తరఫున కృతజ్ఞతలు. గాజుల శ్రీనివాసరావు గారిని.
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, జై బోలో గణేష్ మహారాజ్.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
ముప్పై వార్డులో వెంచేసి ఉన్న యాదవ్ బజార్లో వెంచేసి ఉన్న శ్రీ బాలగణపతి కందిరి వద్ద గత పద్దెనిమిది సంవత్సరాలుగా వినాయకుని ఉత్సవాలు చేస్తున్నాం. ఇది పంతొమ్మిదో సంవత్సరం. ఇలా ఈ ఉత్సవానికి మాకు ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలు కానీ మహిళలు కానీ సహాయ సహకారాలతో ఎంతో చక్కగా నిర్వర్తిస్తున్నాం. వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఎప్పుడు మాకు ఇలాగే తోడుండాలని కోరుకుంటున్నాము. స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు స్వామివారి నవరాత్రుల్లో భాగంగా నేతి లడ్డుని వేలంపాట వేయటం జరిగింది. ఆ వేలంపాటలో భక్తులు భారీగా పాల్గొని ఎంతో ఉత్సాహంగా పోటీపడి మాకు చాలా ఆనందాన్ని ఇచ్చారు. అలాగే లడ్డు పాటని గాజుల శ్రీనివాసరావు గారు, నల్లబోతుల శ్రీనివాసరావు గారు కంబైండ్ మీద కైవసం చేసుకున్నారు. వారికి మా కమిటీ తరపున కృతజ్ఞతలు. అలాంటి సహకారాలు మాకు ఎన్నో కావాలని కోరుకుంటున్నాం వారి తరపు నుంచి. అలాగే నవరాత్రులు మొదలైన కాడి నుంచి వాళ్ళు పనులు కూడా పక్కన పెట్టుకొని మాకు సహకారాలు అందిస్తూ కమిటీ కుర్రోళ్ళు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. వారికి కూడా మేము చాలా ఆనందపడుతున్నాం.
కొద్దిసేపటి క్రితం స్వామివారి దగ్గర ఉంచిన నేతి లడ్డు వేలంపాట నిర్వహించగా ఈ వేలంపాటలో చివరగా గాజుల శ్రీనివాసరావు గారు అలాగే నల్లబోతుల శ్రీనివాస్ గారు ఇద్దరు సంయుక్తంగా నలభై వేల రూపాయలకు స్వామివారి దగ్గర పెట్టిన నేతి లడ్డును కైవసం చేసుకున్నారు. కమిటీ వారు వారెంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఇప్పుడు కమిటీ వారికి వేలంపాట పాడుకున్న గాజుల శ్రీనివాస్ గారు, నల్లబోతుల శ్రీనివాస్ గారు ఆ నగదును అందజేస్తున్నారు. మీరు చూస్తున్నారు.
ఈ సంవత్సరం మనకి పద్దెనిమిది కేజీల లడ్డును దాతగా ఇచ్చినటువంటి మువ్వ మువ్వా శివకోటేశ్వరరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
మువ్వా శివకోటేశ్వరరావు గారు స్వామివారికి పద్దెనిమిది కేజీల లడ్డు మీద స్పాన్సర్ చేశారండి. వారికి విరాళంగా ఇచ్చారండి. వారికి కమిటీ తరఫున ధన్యవాదాలు. మువ్వా శివకోటేశ్వరరావు గారు, కూరగల్లు.
లడ్డు ఎత్తుకొని ఊపతి మళ్ళీ చెప్పంట.